Hi friends, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మంత్లీ వర్క్ స్టార్ట్ అయ్యింది రో. సో మంత్లీ వన్స్ ఇలాంటి డీప్ వర్క్ అయితే ఉంటుంది. మీకు క్లారిటీగా ఎప్పుడన్నా చూపించానో లేదో నాకైతే గుర్తులేదు, కానీ ఏలూరులో ఉన్నప్పుడు మాత్రం చూపించాను. న్యూజివీడు వచ్చాక చూపించానో లేదో నాకు అంత ఐడియా లేదు. బట్ ఈరోజు ఏం వర్క్ చేస్తాను, మంత్లీ వర్క్ అంటే ఎలా ఉంటుంది అనేది మీకు చూపించబోతున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
First అయితే లేవగానే ఎవ్రీ మంత్ ఇలాగే చేసుకుంటాను ఈ వర్క్ మాత్రం. సో లేవగానే బెడ్షీట్స్ మొత్తం కూడా తీసేస్తాను అనమాట. అసలు బెడ్షీట్స్ మంత్లీ వన్స్ ఉతకడానికి కూడా నాకు ప్రాణం అయితే ఒక్కోసారి ఒప్పదు. ఎందుకంటే ఉండేది ఇద్దరమే, ఇద్దరిలో కూడా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే ఉంటాను. ఎవ్రీ టైం దాని మీద ఉన్నా కానీ నేను బయటికి ఎక్కడికి తిరగను కదా. సో అంతగా మాయ అనమాట. ఎప్పుడు అలాగే క్లీన్గా గ్రీన్గా ఎట్లా వేసామో అట్లాగే ఉంటాయి అనమాట. అందుకే తీయబుద్ధి కాదు, కానీ మంత్లీ వన్స్ మాత్రం ఖచ్చితంగా వాష్ చేస్తాను. సో అందుకని బెడ్షీట్స్ అయితే తీసేస్తున్నాను అనమాట. బెడ్షీట్స్, పిల్లో కవర్స్, ఇంకా బెడ్ మీద ఏది ఉన్నా సరే అస్సలు ఉంచను అనమాట. అన్నీ ఉతకడానికి తీసేస్తాను. సో అలా తీసేసిన తర్వాత బెడ్ మొత్తం ఒక్కసారి ఆ దుప్పటితోనే ఏదైనా దుమ్ముంటే పోతుంది అన్నట్లు అలా కొట్టేసేసి, కూలర్ అనమాట. నెక్స్ట్ కూలర్ మీద ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసేసి, ఈ కూలర్ మీద ఉన్న క్లాత్ మాత్రం 2 మంత్స్కి ఒకసారి తీస్తుంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చల్లగానే ఉంటుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి చల్లగానే ఉంటుంది కాబట్టి ఎక్కువ యూజ్ చేయట్ల, కూలర్ని పక్కన వేసేసాం కదా, అందుకని క్లాత్ వేసి ఉంచాను అనమాట. కానీ ఇది మాత్రం 2 మంత్స్కి ఒకసారి తీస్తాను, మంత్లీ మంత్లీ తీసేది కాదు. అండ్ అంత అవసరం కూడా ఉండదు. సో దుమ్ముగా ఉంటే అదంతా తుడిచేసి తీసేసాను. అండ్ నెక్స్ట్ మా చిన్నోడు పెద్దోడు మీద ఉన్న కవర్స్ కూడా, అంటే ఫ్రిడ్జ్లు అనమాట. సో ఫ్రిడ్జ్ల మీద ఉన్న కవర్లు కూడా 2 మంత్స్కి ఒకసారి తీసేస్తాను. వాటి మీద కూడా అంత దుమ్ము అయితే ఉండదు, అందుకని అవి కూడా 2 మంత్స్కి ఒకసారి తీసేసి, ఇంకా క్యాన్స్ అవన్నీ ఉంటే కొంచెం అవి కూడా తుడుచుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. ఎప్పుడు చూపించలేదుగా, అందుకని ఈ వ్లాగ్లో అయితే షూట్ చేశాను. నెక్స్ట్ డైనింగ్ టేబుల్ మీద కవర్ అనమాట. డైనింగ్ టేబుల్ మీద కవర్ కూడా ఎవ్రీ మంత్ అయితే క్లీన్ చేసేస్తాను, అంటే తీసేస్తాను. అండ్ అది కూడా టేబుల్ కూడా క్లీన్ చేసేస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి టీపై. టీపై మీద ఉన్న క్లాత్ కూడా ఎవ్రీ మంత్ అయితే తీయను, 2 మంత్స్కి ఒక్కసారే తీస్తాను. సో మా ఇంట్లో కొన్ని 1 మంత్కి ఒకసారి తీసే ఉంటాయి, కొన్ని 2 మంత్స్కి తీసే ఒకసారి ఉంటాయి అనమాట. ఎవ్రీ మంత్ అన్నీ క్లీన్ చేస్తానంటే చేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి క్లీన్ చేస్తాను. అలా ఈ మంత్ అన్నీ ఎక్కడ ఉన్న క్లాత్స్ కనిపించినా కూడా మొత్తం తీసేసాను. అండ్ ఈ ఫ్లవర్ వాజులు ఉన్నాయి కదా, సో అవి అలా పెట్టి దుమ్ము పడిపోతున్నాయి అని చెప్పి ఇంతకుముందు వాటి మీద కవర్స్ వేసాను, ఇక్కడికి వచ్చాక తీసేసాను. సో మళ్ళీ వాటికైతే కవర్స్ అయితే తొడిగేసాను అనమాట, మంచి కవర్స్ చూసి.
అండ్ ఇంతకుముందు మన ఇంటికి కొంచెం డెకరేషన్ చేసామని ఆల్రెడీ వ్లాగ్ పెట్టాను. సో ఇప్పుడు ఆ డెకరేషన్ అన్నీ కూడా తీసేసాను. ఎందుకు అలా పెట్టుంచి మన ఇంటికి ఎవరు వచ్చేవాడు లేదు, చూసేవాడు లేదు, ఎందుకు అవి అలా పెట్టించి దుమ్ము పట్టడం అని చెప్పేసి అవి కూడా తీసి నీట్గా తుడిచేసుకొని లోపలైతే పెట్టేసుకుంటున్నాను. ఒక 2 బెడ్రూమ్స్కి ఈ హాల్కి డైనింగ్ హాల్కి మధ్యలో ఉన్నవే అనమాట. సో అవి కూడా తీసి దులిపి లోపల పెట్టేసుకున్నాను. ఫెస్టివల్స్ అలాంటప్పుడు యూజ్ చేయొచ్చని. ఒక కర్టన్ ఉంటే ఆ కర్టన్ కూడా వాషింగ్ మిషన్లో వేసేద్దాము, ఎప్పుడు హ్యాండ్ వాష్ చేస్తాను కానీ వాషింగ్ మిషన్లో వేద్దామన్నట్టు ఇంకా అది కూడా తీసేసి ఇంకా బట్టలు అయితే వేసేసాను అనమాట. బెడ్షీట్స్, టవల్స్, కర్టన్స్, ఇంకా ఎక్కడెక్కడ ఉన్న క్లాత్స్ అంటే డైనింగ్ టేబుల్ మీద క్లాత్స్ అవన్నీ కూడా తీసేసి వేసేసాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. స్టవ్ మీద రింగ్స్ లాగా ఉంటాయి కదా, అవి అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు చూపించలేదుగా మీకు తీయడం అని చెప్పేసి ఈసారి తీసి అవి వాషింగ్కి అయితే వేసేసి స్టవ్ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ అంట్లు అయితే వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా తక్కువ అంట్లే ఉంటాయి మార్నింగ్ టైంలో కాబట్టి త్వరగా అయిపోతుంది అంట్ల క్లీనింగ్ కూడా. నెక్స్ట్ ఇంకా హౌస్ స్వీప్ చేయడం మీకు తెలుసు కదా నేను ఎలా క్లీన్ చేసుకుంటాను. First kitchen, master bedroom, dining hall, hall, next చిన్న బెడ్రూమ్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసరికి హౌస్ మాపింగ్ చేయడానికి కల్లుప్పులో కొంచెం ఉప్పు వేసి, సారీ పసుపు వేసి క్లీనింగ్ కనుక చేసుకుంటే ఇల్లంతా నెగిటివ్ ఏదన్నా ఉంటే పోతుందని చెప్పేసి అలా క్లీన్ చేస్తాను ఎవ్రీ మంత్ మంత్. తర్వాత కొత్త డోర్ మ్యాట్స్ అయితే వేశాను, ఆ పాతవన్నీ తీసేసి డోర్ మ్యాట్స్ వేశాను. ఇంకా ఈలోపు టైం అయితే 1:20 అయిపోయింది. నేను చెప్పాను లాస్ట్ వ్లాగ్లో కూడా ఎగ్జాక్ట్గా 1 గంటకైతే కుక్కర్ పెట్టేస్తానని, కానీ ఈరోజు లేట్ అయిపోయింది. ఇంకా కుక్కర్ పెట్టేసి దోసకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో దోసకాయ కర్రీ కదా, దోసకాయ ఏమన్నా చేదొచ్చిందేమో అని ట్రై చేసి వేశాను. దోసకాయ కర్రీ ఎలా చేస్తానని చిన్న రెసిపీ మీతో షేర్ చేస్తాను. సో దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసేసి ముక్కలు చేసేసి దాంట్లో కొంచెం పచ్చెనగపప్పు, ఉప్పు, పసుపు, వాటర్ పోసి కుక్కర్ అయితే పెట్టేస్తాను. చాలా సింపుల్ కదా, నేను ఏ కర్రీ అయినా ఇలాగే చేస్తాను. మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత బట్టలు అయితే ఆరేసాను. ఈరోజు ఇంకా అయిపోయినాయి అప్పటికి. ఆరేసిన తర్వాత మబ్బు పట్టింది, చూసారు కదా వాతావరణం అంతా ఎలాగుందో, ఫుల్ గాలి అయితే వస్తుంది అండ్ లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. అయినా పర్లేదని చెప్పి వేసేసాను. ఇంకా తర్వాత మా ఆయన వచ్చాడు. నేను ఈలోపు ఫ్రెష్ అయ్యి తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. కొంచెం చేత్తో ఉతికే బట్టలు ఉన్నాయన్నమాట, కొంచెం పార్టీ వేర్ డ్రెస్సులు, శారీస్, మ్యాట్స్ అలాంటివన్నీ ఉంటే ఇంకా అవి కూడా ఉతుక్కొని, ఆల్రెడీ ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, సో ఆ బట్టలు అయితే తీసేసాను అనమాట. ఇంకా ఉతికిన బట్టలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఆరబెడుతూ ఉన్నాను. కొన్ని బ్యాగ్స్ కూడా ఉన్నాయి, బ్యాగ్స్ కూడా నేను క్లీన్ చేస్తూ ఉంటాను. అంటే ఊరికి వెళ్ళి వచ్చినప్పటికీ అవి ఉంటాయి, ఇంకా అవి కూడా ఉతికి ఆరేసేసి అప్పుడు ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుతున్నాను. పసుపు నీళ్ళు ఎందుకు చల్లుతున్నానంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా, లేదంటే మనకి ఎవ్రీ మంత్ పీరియడ్ వస్తుంది కదా, సో కొన్ని టచ్ అయినవి కూడా టచ్ చేస్తూ ఉంటాము, వాటి మీద ఉన్న నెగిటివ్ కూడా పోవడానికి పసుపు నీళ్ళు అనేది చల్లుతూ ఉంటాను. ఇంకా తర్వాత మళ్ళీ మార్నింగ్ ఆ టీపై మీద క్లాత్స్, ఈ కూలర్ మీద క్లాత్స్, బెడ్షీట్స్ అవన్నీ తీసాం కదా, సో మళ్ళీ అవన్నీ ఫ్రెష్గా కొత్తవి అయితే వేస్తాను. ఆ టీపై మీద క్లాత్స్ అవన్నీ కూడా స్పేర్గా పెట్టుకుంటాను అనమాట, ఎందుకంటే అవసరానికి యూజ్ అవుతాయి కదా, ఒకటి ఉతుకుల్లోకి వెళ్ళినా ఇంకొకటి వేయడానికి అన్నట్లుగా పెట్టుకుంటాను. అలా బెడ్షీట్స్ కూడా వేసేసాను. ఇంకా టైం అప్పటికి 8:30 9 అవుతుంది. సో అందుకని పొయ్యి మీద అన్నం అయితే పెట్టేసుకున్నాను. అండ్ మా హస్బెండ్ కోసం కొంచెం పల్లీలు కూడా ఉడకబెడదామని పెద్ద కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత బట్టలు అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా కనిపిస్తుంది మీకు మాత్రం వర్క్, దాని వెనక పడ్డ కష్టం మాత్రం చాలా డెప్త్గా ఉంది. అప్పటికి నాకు చాలా నీరసం వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల చాలా నీరసంగా కూడా కనిపించాను. మీరు బాగా గమనించి చూడండి బ్లాగ్ అయితే. ఆల్రెడీ మొన్న ఎండబెట్టాం కదా ఈ పప్పులన్నీ, సో ఇప్పుడు అవన్నీ కవర్లలోకి వేసేసి ఫ్రిడ్జ్లో పడేసాను. ఇప్పుడు మీకు చూపించిన కలరా ఉండలు ఎందుకు వేసానంటే ర్యాక్లో చిన్న చిన్న బొద్దింకల్లాగా వస్తాయి కదా, సో అలాంటివి రాకుండా ఉండాలి అంటే ఇలా కలరా ఉండలు వేస్తే మంచిది.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, ఈరోజు ఇదనమాట వీడియో. మార్నింగ్ 7 o'clock నుంచి ఇప్పుడు టైము 9 దాటిపోయింది. ఇంతసేపు నాన్ స్టాప్గా పనులు చేస్తూనే ఉన్నాను అనమాట. మధ్యలో ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నానేమో అంతే. కంటిన్యూషన్గా కూర్చోకుండా మొత్తం తిరుగుతూ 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 చేసుకుంటున్న పనులు అనమాట. నాకు అసలు ఇప్పటికి నీరసం వచ్చేసింది. ఇంకా కొంచెం షూట్ చేయొచ్చు చేయాలనుకుంటే, అంటే ఇంకేం లేదు, తిని పడుకుంటే ప్రశాంతంగా ఈరోజుకి వ్లాగు అయిపోతుంది. ప్లస్ నా పని ఎంతకన్నా అయిపోయింది. బాగా నీరసం వచ్చేస్తుంది అనమాట. నడుములు పెయిన్ వస్తున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, బీభత్సంగా ఉంది నా అవతారం. అండ్ ఇప్పటికీ 3-4 సార్లు ఫేస్ వాష్లు చేసి స్నానాలు చేసి కొంచెం రెడీ అయ్యాను అనమాట. సో ఎలా ఉందండి వీడియో అయితే? నెలలో ఒకరోజు ఈ మాత్రం కష్టమన్నా పడాల్సి వస్తుంది నాకైతే. అంటే అందరూ ఒకే రోజు పని పెట్టుకుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఒకే రోజు అన్ని పనులు చేసుకోవాలి అనే ఇంటెన్షన్తో ఉంటాను, అలాగే చేస్తానన్నమాట. కష్టం కానీ నష్టం కానీ ఇష్టం కానీ ఏదైనా కానీ ఆ పని ఫినిష్ చేయాలి, పట్టుకున్న పని ఫినిష్ చేయాలి, అది నా ధ్యేయం అనమాట. సో అలా ఈరోజుకి అనుకున్న వర్క్స్ అనుకున్నట్టుగా అన్నీ కంప్లీట్ చేసేసాను. ప్రశాంతంగా ఉంది ఇప్పుడు మనసుకి. కానీ నడుములు పెయిన్ వస్తున్నాయి అండ్ కాళ్ళు కూడా చాలా పెయిన్ వస్తున్నాయి. సో నేనైతే మెయిన్గా తినేసి ఇంకా రెస్ట్ తీసుకుంటాను. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదనమాట. సో ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఆ లేడీస్ ఉంటారు కదా, పెళ్ళైన వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ నా బ్లాగ్ చూసుంటారు. అంటే అందరూ అని కాదు, కొంతమంది చూసుంటారు కదా. సో మీరు కూడా మంత్లీ వన్స్ ఇలా కష్టపడతారా పడరా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మగవాళ్ళు చూస్తున్నట్టయితే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇలా కష్టపడుతున్నారా లేదా అని ఒక్కసారి అడగండి. సో అది ఈరోజు వీడియో అయితే. సో
ఇంకా ఎవరైనా చూసి ఉండకపోతే ఇప్పటికైనా సో ఫుల్ బ్లాగ్ చూసి లైక్ అయితే చేయండి గట్టిగా. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఉంచుకోండి, మర్చిపోకండి. మెయిన్ సండే లైవ్కి వచ్చేస్తున్నాను. సో ఎప్పుడు ఏంటి అనేది రేపు సాటర్డే కాబట్టి సండే మార్నింగ్ చిన్న షార్ట్ వీడియో తీసి పెడతాను, ఎలా అటెండ్ అవ్వాలి, ఎన్నింటికి లైవ్ అనేది. సో వెయిట్ చేస్తూ ఉండండి లైవ్ కోసం, అందరూ అటెండ్ అవ్వండి. So thank you so much for watching this video. Love you all. Bye.